వర్షాకాలంలో మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి, జాగ్రత్తల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం మిద్దె తోటలు, నర్సరీలు అనే ఒక చిన్న సబ్జెక్టు గురించి మాట్లాడుకుందాం. మిద్దె తోటల వాళ్ళు ఇటీవల చేస్తున్న ఒక పొరపాటు ఏమిటి అంటే, నాతో సహా అనుకోండి, ఏవో కారణాల చేత సకాలంలో నార్లు పోయరు, కొందరు పోసుకోరు, లేదా నేరుగా విత్తనాలు కూడా నాటుకోరు. నర్సరీల్లో అన్ని రకాల నారు మొక్కలు దొరుకుతున్నాయి కనుక తెచ్చి నాటు పెట్టుకుంటూ ఉన్నారు. అది ఏదో ఒకసారి ఎమర్జెన్సీ అయితే వాటిని అలా చేయొచ్చు, కానీ అది ఏమవుద్దంటే క్రమంగా ఒక అలవాటుగా మారిపోయి ఒక వ్యసనంలాగా కూడా మారుతుంది. మనం ఇక ఏ విత్తనాలు మనం సేకరించం, మనం తయారు చేసుకోము, ఏ విత్తనాలను కూడా నార్లు పోయకుండా అవుతుంది. ఏమీ మనం ఇవాళ రైతాంగం బయట కూడా అన్ని రకాల నారు మొక్కలకు నర్సరీల మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. ఓ 25 ఏళ్ల క్రితం రైతులు అందరూ ఎవరి నార్లు వాళ్ళే పోసుకునేవాళ్ళు, ఖర్చు తగ్గేది. ఇప్పుడు ఓ నెల రోజులు నర్సరీల వాళ్ళే అన్ని నార్లు పోసి కాపాడితే అప్పుడు రైతులు వెళ్ళి ఆ నార్లు తెచ్చుకుని పొలాల్లో నాటుకుంటున్నారు. ఓ 2 నెలలు మహా అయితే రైతులు పెంచుతున్నారు, క్రాప్ రాగానే వాటిని తీసేస్తున్నారు. ఇంకా 4 రోజులు పోతే ఏమవుద్దంటే నర్సరీల వాళ్ళే కుండీల్లో మొక్కలు పెంచి కాపుకొచ్చిన తర్వాత రైతులకు అమ్మేలాగా కూడా ఉన్నారు. రైతులు అలా కొనుక్కునేలాగా తయారయ్యారు. మిద్దె తోటల వాళ్ళు కూడా అలాగే తయారవుతున్నారు కొందరు. అంచేత సుఖానికి అలవాటు పడటం అనేది అనాదిగా జరుగుతున్న ఒక చెడ్డ సాంప్రదాయం. మిద్దె తోటల రైతులు స్వావలంబన సాధించాలి అన్ని విషయాల్లో. ఎరువు తయారు చేసుకోవడం దగ్గర నుంచి, విత్తనాలు తయారు చేసుకోవడం దగ్గర నుంచి, నార్లు పోసుకోవటం వరకు అన్నీ కూడా మన సొంత ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం మెయింటెనెన్స్ ప్రతి ఏడాది మిద్దె తోటల మెయింటెనెన్స్ చేసుకోగలగాలి. నిజంగానే జీరో బడ్జెట్ వ్యవసాయం అంటే మిద్దె తోటలే. అది మిద్దె తోటల వాళ్ళు గుర్తుపెట్టుకుని విత్తనాలన్నీ మన కూరగాయ మొక్కల నుంచే మనం విత్తనాలను కట్టుకుని వాటిని తిరిగి ఎప్పటికప్పుడు వాడుకుంటూ నార్లు మనమే పోసుకోవాలి ముందస్తుగా, లేదా నేరుగా నాటుకున్న మన విత్తనాలని మనం నాటుకోవాలి. నర్సరీల మీద ఎట్టి పరిస్థితుల్లో ఆధారపడకూడదు. వాళ్ళు రసాయన ఎరువులు వేస్తారు ఆ మొక్కలు పెంచడానికి, వాటి మీద వాళ్ళు పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు. ఆ నెల రోజులైనా సరే పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు.
ఇంకా నర్సరీల్లో ఆర్గానిక్ నర్సరీలు అంటూ ఇప్పటి వరకు రాలేదు. కనుక నెల రోజుల నారు మొక్కలు మనం తెచ్చిపెట్టుకుంటే ఆ పాటికే వాటి మీద 3-4 సార్లు స్ప్రే చేస్తారు. ముఖ్యంగా మిర్చి, వంకాయ అన్నింటి మీద స్ప్రే చేస్తారు వాళ్ళు. యథావిధిగా పురుగు మందులను స్ప్రే చేస్తారు నారు మొక్కల మీద. అంటే అప్పటికి మొక్కలకి ఇంత షింక్ అయ్యి ఉంటుంది విషం. కనుక మనం ఎప్పుడన్నా ఒకసారి ఎమర్జెన్సీ మనం ఏదో కారణం చేత ఎటో ఊళ్ళు వెళ్ళి మళ్ళీ వర్షాకాలం సీజన్ ప్రారంభంలో అప్పుడే వచ్చినాం, అయ్యో ఏమి నార్లు లేవు, విత్తనాలు లేవు అనుకుంటే ఏదో ఒకసారి తెచ్చుకోవచ్చు. లేదా అప్పి కూడా సాటి మిద్దె తోట రైతులు గ్రూపుల్లో చేరినట్టయితే, మీరు మిద్దె తోట గ్రూపుల్లో చేరితే మీకు సాటి రైతుల నుంచి కూడా అందుతాయి. సో కనుక మిద్దె తోట రైతులకు విజ్ఞప్తి ఏమిటంటే మీరు నర్సరీల మీద ఆధారపడకుండా ఉండటమే మంచిది. అది మొదటిసారి వెళ్ళి ఏవైనా పూల మొక్కలు, పండ్ల మొక్కలు అవి తెచ్చుకోవచ్చు, కానీ ఇంకా ప్రతి సీజన్లో మనం నర్సరీల మీద ఆధారపడడం మంచి పద్ధతి కాదు. ఇది గమనిస్తే ఖర్చు తక్కువ ఉంటుంది, నాణ్యత పెరుగుతుంది, పెస్టిసైడ్స్ అవశేషాలు కూడా లేకుండా మనం ఓనుగానే అన్నీ ఉత్పత్తి చేసుకుని వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇది మనము విత్తనాల విషయంలో, నారు మొక్కల విషయంలో ఇట్లాంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటే బాగుంటుంది. మనం మరోసారి మరో విషయంతో మళ్ళా మాట్లాడుకుందాం. నమస్కారం, సెలవు.